Shalom, good morning. మొన్న దినాన తిరుపతిలో ఏం జరిగిందో తెలుసు మీకు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్ష ఇరవై ఐదు వేల లక్ష ఇరవై వేల టికెట్లు ఒకే రోజున కౌంటర్ తెరిచి ఇవ్వటం అనేది జరిగింది. ముందుగానే సమాచారాన్ని అందుకున్న భక్తులు లక్షల కొలది మంది ఆ స్థలానికి ఓ పది పదిహేను గంటల ముందుగానే చేరుకున్నారు. అందుచేత ఒకేసారి గేటు తెరిచేసరికి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో స్పాట్లో అక్కడికక్కడ ఒక స్త్రీ చనిపోయింది. నలభై ఒక్క మంది అస్వస్థత, అంటే ఈ ఒత్తిడికి వాళ్ళు గాయపడ్డారు. వాళ్ళని నిమ్స్ అనుకుంటా, స్విమ్స్ హాస్పిటల్లో చేర్చారు. సీఎం గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి వారిని పరామర్శిస్తున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది మినిస్టర్స్ అక్కడికి వెళుతున్నారు, వాళ్ళందరినీ పరామర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. ఇవన్నీ జరుగుతూ ఉంది. ప్రపంచంలోకెల్లా అత్యధికమైన జనాభా కలిగిన దేశం ఉంది. రెండు వేల పదిహేనులో రాజమండ్రిలో గోదావరి పుష్కరాలకి ఇరవై ఏడు మంది అనుకుంటా తొక్కిసలాట్లో చనిపోయారు. ఆ కుటుంబాలకి ఆ కుటుంబాలను ఎవరు ఆదరిస్తారో తెలీదు. చంటి పిల్లల్ని ఎవరు పోషిస్తారో, బాధ్యతలు తీసుకుంటారో తెలీదు. అయితే తల్లిదండ్రులు లేని అనాథలు అయిపోయారు వాళ్ళు. ఎక్కడైనా సరే ఒక అవగాహన లేకుండా చేస్తూ ఉన్నట్లయితే ఈ విధంగా ప్రాణ నష్టం తప్పదు. రెండు వేల పదిహేనులోనే, అంటే ఇప్పటికీ ఇప్పటికే పది సంవత్సరాల క్రితం జరిగిన విషయం అందరికీ తెలుసు. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఇదొకటే కాదు, ఇండియాలో చాలా జరిగినాయి పుణ్యక్షేత్రాల దగ్గర. తొక్కిసలాటలో చాలామంది చనిపోయారు.
మరి ఈ నాలెడ్జ్ ఉన్నప్పుడు అసలు ఎలాగ దాన్ని డీల్ చేయాలి అన్న విషయాలు పాలకులకు తెలియాలి. ఏ మీరు బాధ్యులు, మీరు బాధ్యులు అంటున్నారు సీఎం గారు. వాళ్ళు బాధ్యులు కాదు, మనం బాధ్యులు. అక్కడ పోలీసు ఎస్కార్ట్ పెట్టాలి, అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి. తగిన రీతిలో జాగ్రత్తలు తీసుకుంటే ఈ నష్టం, ప్రాణ నష్టం జరిగేది కాదు. అందుకని ఇది మానవ తప్పిదం, గవర్నమెంటు చేసిన పొరపాటు అని అంటున్నాం. అదే మొన్న ఏదో పుష్ప సినిమాకి రిలీజ్కి అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు తొక్కిసలాట్లో ఒక అమ్మాయి చనిపోయింది. కుమారుడు హాస్పిటల్లో ఇంకా ఉన్నాడు వాడు. దాని గురించి స్టేట్లోనూ చాలా రప్స రప్స అయిపోయింది. మరి ఒక్క స్త్రీ గురించి, ఒక కుటుంబం గురించి అంత రప్సర్ అయినప్పుడు ఇక్కడ ఆరు ప్రాణాలు లేచిపోతే, అనేక మంది, నలభై ఒక్క మంది గాయపడితే దీనికి ప్రభుత్వం బాధ్యత లేదా? ఈ నష్టాన్ని ఎలా పూడుస్తారు? డబ్బులతో పూడ్చడం సాధ్యమేనా? కుటుంబాలను డబ్బుతో పూడ్చడం అనేది సాధ్యమేనా అని ప్రశ్న వేస్తున్నా. అందుకే ఇటువంటి ఏం జరగకుండా పాలనలో పర్ఫెక్ట్నెస్ ఉండాల. ఎక్కడికక్కడే యూరోపియన్ కంట్రీస్ని చూసి మనం నేర్చుకోవాలి. నేర్చుకొని జాగ్రత్తగా మనం రూలింగ్ చేస్తే మనం పది కాలాల పాటు ఉంటాం, ప్రజలు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అయితే చాలామంది అంటున్నారు వైకుంఠానికి డైరెక్ట్గా వైకుంఠానికి తీర్థం తీసుకున్నట్టున్నారు చచ్చిపోయిన వాళ్ళు అని. నేనంటాను, ఎగతాళి చేయొద్దు, నష్టపోయిన వారిని బాధ పెట్టొద్దు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.